నిన్న రాజ్నాథ్ సింగ్ చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. పాకిస్తాన్ ఒక రోగ్ దేశం కాబట్టి అలాంటి పాకిస్తాన్ చేతిలో ఉన్న అణ్వస్త్రాలు అంత సేఫ్ కాదు అని చెప్పేసి వెంటనే పాకిస్తాన్ కూడా రియాక్ట్ అయింది. ఏదో భారతదేశం అణు చీకటి వ్యాపారం చేస్తోంది అంటూ చాలా పెద్ద కామెంట్స్ కూడా చేశారు. అంతర్జాతీయ దర్యాప్తు జరిపించాలి భారత్ చేసే చీకటి అణు వ్యాపారం పైనంటూ పాకిస్తాన్కి చెందిన చాలామంది నేతలు మాట్లాడిన పరిస్థితి. ఎందుకు ఇటువంటి ఆరోపణలు చేయాల్సి వస్తోంది పాకిస్తాన్? అసలు విషయం ఏంటి? భారత్ ఆందోళన నిజమేనా? ఎంజీరావు గారు.
పాక్ నిన్న భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు అన్న విషయం ఏంటంటే, పాకిస్తాన్ రోగ్ నేషన్ కాబట్టి దాని దగ్గరున్న నూట డెబ్బై అణ్వస్త్రాలను అంతర్జాతీయ అణు సంస్థ ఐఏఈఏ పర్యవేక్షణలోకి తీసుకువెళ్ళాలి అని మాట్లాడారు. ఇది ఎంతవరకు సమంజసం అంటే, ఫస్ట్ పాకిస్తాన్ని రాజ్నాథ్ సింగ్ గారు డిస్క్రైబ్ చేసిన విధానం ఏంటంటే, ఇది ఒక రోగ్ నేషన్. రోగ్ నేషన్ అంటే ఒక భూతం లాంటిదన్నమాట, అది ఒక పద్ధతి పాడు ఉండదు. రెండో విషయం ఏంటంటే, రోగ్ నేషన్ అంటే అంతర్జాతీయంగా ఏమంటారంటే it is a failed state అంటారు, ఒక విఫల దేశం. ఇప్పుడు సొమాలియా అని, ఇథియోపియా అని, యెమెన్ అని, ఈ ఆఫ్ఘనిస్తాను, మయన్మారు, బంగ్లాదేశ్, వీ ఈ దేశాలన్నింటిలో ఏంటంటే విఫల దేశాలు అంటారు. ఈ విఫల దేశం అంటే ఏంటంటే, ఫస్ట్ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, అంతర్జాతీయంగా వాళ్ళకి ఒక పద్ధతి ఏమీ లేకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ దేన్ని లేకుండా అంతర్జాతీయ శాంతికి విఘాతం కలిగించే దేశాలనే రోగ్ స్టేట్ అంటారు అమెరికా. అదేవిధంగా అంతర్జాతీయ చట్టాలు కూడా వీటిని ఏమంటారంటే ఫెయిల్డ్ స్టేట్, విఫల దేశాలు అంటారు. పాకిస్తాన్ సుస్పష్టంగా చెబితే ఇది ఒక విఫల దేశం. ఇప్పుడు రాజ్య రాజ రాజ్నాథ్ సింగ్ గారు అన్న అన్న ఒక్కళ్ళే కదా అన్నది, ప్రపంచం అంతా అంటుంది రాజ్య అంతర్జాతీయ చట్టాలకు అనుకూలంగా అది ఒక విఫల దేశం. విఫల దేశం అంటే రాజకీయంగా చూడండి, ఆర్మీ సగం, దాని స్వతంత్ర కాలంలో సగం కాలం ఆర్మీ. ఏ రోజు ఆర్మీ అవుతుందో, ఆర్మీ ప్రభుత్వం అవుతుందో తెలియదు. ఏ ప్రధానమంత్రి ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేదు. రాజ్యాంగం వందల సార్లు మార్చారు దానికి వచ్చిన తర్వాత. అంటే రాజకీయంగా దానికి సుస్థి సుస్థిరత లేదు. రెండు, అంతర్గతంగా సామాజికంగా ఒక పద్ధతి ఉండదు. ఎప్పుడు తిరుగుబాట్లు, బలూచిస్తాన్ అని, అక్కడ నార్త్ వెస్టర్న్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ అని ఇక్కడ తిరుగుబాట్లు ఉంటాయి. సో సామాజికంగా లేదు, మైనారిటీకి లేదు, సెక్యులరిజం లేదు. ఇంకా ఆర్థిక వ్యవస్థ చూస్తే మనందరికి ఐఎంఎఫ్ ఎప్పుడూ అడుక్కోవడమే. సో ఆర్థికంగా ఏ విధంగా చూసినా అది ఒక ఫెయిల్డ్ స్టేట్, ఒక రోగ్ నేషన్. ఇది సుస్పష్టం రాజా రాజ్నాథ్ సింగ్ గారు అన్నట్టు. సో కాబట్టి దాని దగ్గర ఏమున్నాయి, అణ్వాయుధాలు ఉన్నాయి. నూట డెబ్బై రెండు అణ్వాయుధాలు ఉన్నాయి according to Stockholm International Peace Research Institute SIPRI ప్రకారం. నూట డెబ్బై అణ్వాయుధాలు రోగ్ నేషన్ దగ్గర ఉండొచ్చా అంటే పిచ్చోడి దగ్గర రాయి ఉండొచ్చా? రాయి తీసుకోవాలి కదా. అందువల్ల ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ అని వియన్నా బేస్డ్ స్విట్జర్లాండ్లో ఒకటి ఉంటుందండి. నూట ఎనభై కంట్రీలు అందులో సభ్య దేశాలు. అది యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితికి అనుబంధ సంస్థ. దాని పర్యవేక్షణలో ఇవి తీసుకురావాలి. International Atomic Energy Agency I A E A ఏం చేస్తుందంటే ఈ ఈ అణు విధానానికి సంబంధించి అంత పర్యవేక్షణ చేస్తూ ఉంటుంది ప్రపంచ దేశాలన్నిటి మీద. ఈ అణు మెటీరియల్ న్యూక్లియర్ న్యూక్లియర్ అంటే అంత ఈజీ కాదండి. అది పీస్ఫుల్ యూజ్, పీస్ఫుల్ అంటే శాంతియుత ప్రయోజనాలకు ఉపయోగపడతాయి, విద్యుత్ అని, ఈ మెడికల్ ప్రయోజనాలని. కానీ అదే అణ్వాయుధం ప్రపంచాన్నే నాశనం చేయగలదు. సో ఈ అణ్వాయుధాలు అందరి చేతిలో ఉండకూడదు కాబట్టి దాన్ని పర్యవేక్షణ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అణ్వాయుధ దేశాలు, అణ్వాయుధ టెక్నాలజీని ఉపయోగించుకునే దేశాలు అంటే నూట అరవై పైగా దేశాలు ఈ సభ్య దేశాలుగా ఉంటూ ప్రతి దేశం ఐఏఈఏతో ఒప్పందం కుదుర్చుకోవాలి. సో పాకిస్తాన్ కూడా అందులో సభ్య దేశాలే. కానీ పాకిస్తాన్ అణ్వాయుధాలు ఎంత ప్రమాదమైందండి, ఒక దేశాన్ని బ్లాక్మెయిల్ చేయొచ్చా? ఒక ప్రజాస్వామ్యం, ప్రపంచంలో అత్య పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. న్యూక్లియర్ టెక్నాలజీలో ఇంపెకబుల్ ట్రాక్ రికార్డు ఉంది, తిరుగులేని చరిత్ర, ఎవరి మీద వేయదు, నో ఫస్ట్ యూజ్ పాలసీ కూడా మనకి మనకి నో ఫస్ట్ యూజ్, ఎవరి మీద అణ్వస్త్రం వెయ్యం, వాళ్ళు మన మీద వేస్తేనే వేస్తాం. రెండు, భారత అణు విధానం ఏంటంటే నో ఫస్ట్ యూజ్, మనం మనం వెయ్యం వాళ్ళ మీద, వాళ్ళు వేస్తేనే వేస్తాం. రెండోది ఏంటంటే భారత అణు విధానం ప్రకారం అణ్వస్త్రాలు లేని దేశం మీద ఎప్పుడూ అణ్వాయుధం ఉపయోగించం, రెండోది మన అణు విధానంలో. ఇక మూడోది ఏంటంటే అణ్వస్త్రాలను పీస్ఫుల్ పర్పస్కి ఉపయోగిస్తాం, ఇంటర్నేషనల్ డిజార్మెంట్ అంటారు. ప్రపంచవ్యాప్తంగా అణు నిరాయుధీకరణకు పోరాడతాం. మా మా దగ్గర ఉన్న అణ్వాయుధాలు కేవలం ఓ డిటరెన్స్, రక్షణకు మాత్రమే, ఉపయోగించడానికి కాదు. మా కన్వెన్షనల్ సాంప్రదాయ యుద్ధం చాలా అంటది. సో ఇది అద్భుతమైన అణు విధానం, అమెరికాకే లేదు, రష్యాకే లేదు, చైనాకే లేదు. వాళ్ళు ఎవరినైనా బ్లాక్మెయిల్ చేస్తారు అప్పుడప్పుడు. ఇక పాకిస్తాన్ చూడండి అణు విధానం ఎలా ఉంటుంది, ఎవరి మీద మా మీద ఎవరైనా వస్తే వేసేస్తాం. చూడండి ఎంతమంది బెదిరించారో భారతదేశాన్ని, ఎన్ని వందల సార్లు బెదిరిస్తారో, అణ్వాయుధాలు కూడా తీశారు వాళ్ళు బయటికి. సో ఇంత పరిస్థితి. సో ఈ అణ్వాయుధం దృష్ట్యా నిన్న రాజ్నాథ్ సింగ్ గారు అంటే భారతదేశం చెప్తుంది ప్రపంచానికి, ఆ పిచ్చోడి చేతిలో రాయి రాయి ఉంది, ఆ రాయిలు అణ్వాయుధాలు తీసుకెళ్ళి ఐఏఈఏ పరిధిలో పర్యవేక్షణలో పెట్టండి అంటుంది. ఇది భారతదేశానికి ఒకటి దానికే కాదు, ప్రపంచ శాంతికి, ప్రపంచ అణు నిరాయుధీకరణకు ఉపయోగం. ఎందుకంటే ఇదే పాకిస్తాన్ ఇరాన్కి, నార్త్ కొరియాకి అణ్వస్త్రాలు ఇచ్చిన దాఖలు ఉన్నాయి. ఒకప్పుడు గడాఫీ గారికి అణ్వాయుధాలు ఇచ్చారు వాళ్ళ నుంచి ఫండ్ తీసుకుని. సో ఇది కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే భారతదేశం ఇలా మాట్లాడగానే భారతదేశం మాటకి అంత విలువ ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. వెంటనే పాకిస్తాన్ భారతదేశం మీద నిరాధారణమైన ఆరోపణ చేసింది. అదేంటి, భారతదేశం కూడా ఈ అణ్వాయుధాల మెటీరియల్ని చీకటి వ్యాపారం క్లాండస్టైన్గా వాళ్ళకి ఇవ్వడం వ్యాపారం చేస్తుంది, దాని మీద పరి విచారణ చేయమని అడుగుతుంది ఐఏఈఏని. ఐఏఈఏకి అధికారం ఉంటుంది. సో పాకిస్తాన్ ఎంత నిరాధారణ అంటే దాన్ని తట్టుకోలేక ఎంత నిరాధారణ ఆరోపణ చేసింది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ జార్జ్ బుష్ టైంలో మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మనం టూ థౌజండ్ ఫైవ్లో యుఎస్ ఇండియా న్యూక్లియర్ ట్రీటీ ఒకటి జరిగిందండి. అప్పుడు అమెరికా అధ్యక్షుడి మాటల్లో భారతదేశం అణువిధానం చెప్తాను. ఏంటంటే ఏం చెప్పారంటే, an impeccable track record as far as the nuclear technology of India is concerned అంటాడు ఆయన. An impeccable track record, wonderful word అనమాట ఇంగ్లీష్లో. అంటే ఏంటంటే తిరు అనుమానించడానికి కూడా వీలు లేని ఒక అద్భుతమైన చరిత్ర భారతదేశానికి. ఎవరి నుంచి అణ్వాయుధాలు తెచ్చుకోలేదు, అణు టెక్నాలజీ తెచ్చుకోలేదు, ఎవరికి ఇవ్వదు కూడా. ఎందుకంటే అణు అనేది చాలా డేంజరు. సో ఇంత గొప్ప రికార్డు ఉంది కాబట్టి భారతదేశంతో భారతదేశం ఎన్పిటి, సిటీబీటీ అనే అణు ఒప్పందాల మీద సంతకం చేయకపోయినా భారతదేశంతో మేము అణు ఒప్పందం కుదుర్చుకుంటున్నామని అమెరికాయే చెప్పింది. ఎంత బ్యూటిఫుల్ అండి అది అణు ఒప్పందం. సో ఈరోజు అమెరికాయే మనకి ఇంత రికార్డు ఇచ్చింది. మనం ఆ ఎన్పిటి అన్నీ ఏమీ లేకుండానే ఇంటర్నేషనల్ అణు ఒప్పందాలు మనం ఇన్వాల్వ్ అయ్యాం. సో ఇంత ట్రాక్ రికార్డు ఉన్న ఒక దేశాన్ని పాకిస్తాన్ అనడానికి ఏమైనా ఉందా అసలు? ఎంత అంటే అంతర్జాతీయ సమాజం నవ్విద్ది దాన్ని చూసి. సో ఇంటర్నేషనల్ ఎవ్వరికీ లేని ఒక అద్భుతమైన చరిత్ర అణు టెక్నాలజీ విషయంలో గోప్యంగా ఉంచడం, ఎవరికి ఇవ్వకపోవడం, దాన్ని దొంగల చేతిలో పడకుండా కాపాడడంలో భారతదేశం అంతా ఈవెన్ న్యూక్లియర్ రియాక్టర్లు అన్నీ కూడా IAEA పర్యవేక్షణలో శాంతియుత ప్రయోజనాలకు ఉపయోగిస్తారు. వాటిలో రేడియేషన్ అన్నీ స్టాండర్డ్స్ ఉంటాయి. సో ఈ విధంగా చూస్తే పాకిస్తాన్ అణ్వాయుధాన్ని ఇంటర్నేషనల్ పరిధిలో తీసుకెళ్లేది అనేది భారతదేశం ఒక కొత్త ప్రతిపాదన ప్రపంచానికి తీసుకొచ్చింది. ఏంటి? పిచ్చివాడి చేతిలో ఉన్న రాళ్ళని అంటే అణుబాంబుల్ని ప్రపంచ IAEA పర్యవేక్షణలో పెట్టండి, ఒక కొత్త ప్రతిపాదన తీసుకొచ్చింది, ఒక అద్భుతమైన ప్రతిపాదన. దీన్ని అంతర్జాతీయ సమాజం చాలా సీరియస్గా తీసుకుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు యుఎస్ ప్రెసిడెంట్ ఇరాన్తో న్యూక్లియర్ టాక్స్ ఉన్నాయి, ఇప్పుడు నార్త్ కొరియా బెదిరిస్తుంది, చాలా దేశాలు అణ్వాయుధాలు అనవసరంగా సంపాదించుకుని పిచ్చి పిచ్చి డిక్టేటర్షిప్ ఉన్న దేశాలు సంపాదించుకుని ఆ గొప్ప గొప్ప దేశాలు ప్రజాస్వామ్య దేశాలు అంటే భారతదేశాన్ని ఎలాంటి దేశాలు బెదిరిస్తున్నాయి అక్కడ. కాబట్టి ఈ IAEA పరిధిని విస్తరించమని భారతదేశం అడుగుతుంది. ఒక కొత్త ప్రతిపాదన, అంతర్జాతీయ చట్టాలు, అంతర్జాతీయ సమాజం దీన్ని చాలా తీవ్రంగా పరిగణించి కూడా దీన్ని అమల్లోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని భారతదేశం.
అంజరావు గారు.